పల్నాడు జిల్లా పెదకూరపాడులో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకుకు ఖాతాదారులే తాళం వేశారు. క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకుకి గోల్డ్ బాధితులు తాళం వేశారు. తాము తీసుకున్న డబ్బులు కట్టినా కూడా తమకు బంగారం ఇవ్వడం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు. పంటలు సాగు చేయడానికి పెట్టుబడుల కోసం ఇంట్లో ఉన్న బంగారం మొత్తం బ్యాంకులో పెడితే గోల్డ్ అప్రైజర్ బంగారం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నాడని వాపోయారు. బ్యాంకు ముందు బాధితులు ఆందోళనకు దిగడంతో పోలీసులు వచ్చి వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి పంపారు.
ఆ గోల్డ్ ఏం చేశారు?
ఆ గోల్డ్ మొత్తం మూట కట్టుకున్నారు కదా, అప్పుడు నాగార్జున అవసరమా?
ఆ గోల్డ్ ఉంది కదా,
ఎలా అవుతుంది కదా నాగార్జున. వాళ్ళు చెప్పిన వాళ్ళు కావాలని చెప్పారు కదా, మీకు చెప్పిన వాళ్ళు కావాలని చెప్పారు.
0 6 5 0.
ఎవరికి నష్టం? మాకే నష్టం కదా. మా గోల్డ్ మాకు ఇస్తే మాకు ఏదో ఒక పరిష్కారం చేస్తే మేము ఈ పక్క రాం కదా. ఎందుకు ఆపుతున్నారు? గోల్డ్ ఏమైంది? ఎవరు తీసుకెళ్లారు?
మీరు గ్రాములు తగ్గించిన కుప్పాలని ఏమైంది? గ్రాములు గ్రాములు తగ్గించి ఇచ్చారే డబ్బులు జనాన్ని కొంతమందిని నీళ్లు చల్లటం కోసం 400-500.
అది ఎవరు తినాలా? చెప్పాం కదా, నాకు అర్థమయ్యే ఉంటది కదా. 2 నెలల నుంచి ఏం చేశారు వాళ్ళు? ఒక మాట మళ్ళీ అదే మాట వాళ్ళకి తెలుసు కదా సార్, సీఏ గారిని అడిగాం కదా.
దేనికి?